Hi friends, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. TET మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ను ముందుగా తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణ సభలకు కసరత్తు, ప్రజల అభిప్రాయ స్వీకరణకు చర్యలు ప్రారంభించిన మిశ్రా కమిషన్. ప్రభుత్వ శాఖలలో ఉపకులాల వారీగా పోస్టులు, ఖాళీల సమాచారం కోరిన మిశ్రా కమిషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణపై అభిప్రాయాలు, వినతుల స్వీకరణకు సభలు నిర్వహించేందుకు రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ కసరత్తు చేపట్టింది. రాష్ట్రంలో షెడ్యూల్డ్ కులాల్లో ఎస్సీల్లో ఉపకులాల వర్గీకరణకు నిర్దిష్ట సిఫార్సులు చేసేందుకు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మిశ్రాను గత నెల 15న ఏకసభ్య కమిషన్గా ప్రభుత్వం నియమించింది. కమిషన్కు విజయవాడలోని రాష్ట్ర గిరిజన సంక్షేమ కమిషనర్ కార్యాలయంలోని మొదటి అంతస్తు కేటాయించింది. బాధ్యతలు చేపట్టిన 60 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం గడువు విధించడంతో మిశ్రా వెంటనే పని ప్రారంభించారు. అన్ని విభాగాలలో ఎస్సీ ఉపకులాల వారీగా పోస్టులు, ఖాళీల వంటి సమగ్ర వివరాలను అందించాలని ప్రభుత్వ శాఖలకు లేఖ రాశారు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ విధంగా సభలు నిర్వహించాలో ప్రణాళిక రూపొందిస్తున్నారు. సీఎంతో చర్చించిన అనంతరం సభల షెడ్యూల్ ప్రకటించనున్నారు. ఈ సభల ద్వారా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఉపకులాల ప్రతినిధులు ప్రజల నుంచి అభిప్రాయాలు, వినతులు స్వీకరిస్తారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.